Welcome to P V R news. Macherla excise police స్టేషన్లో ప్రెస్ మీట్ కొనసాగుతుంది, చూద్దాం.
డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ నాటుసారాయి నిర్మూలనలో భాగంగా సార్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము ప్రతి గ్రామంలో పూర్తిగా నిర్మూలించే దానికి పథక రచన చేసి అందులో భాగంగా సేకరించిన క్రియాశీలక సమాచారం ద్వారా ఈరోజు ఒక ఐదు టీంలు enforcement, Guntur enforcement, E S T F Palnadu, Macherla station, Gurazala, Piduguralla ఈ ఐదు టీములను మాచర్ల, వెల్దుర్తి మండలాలలో గల నాటుసారా తయారీ కేంద్రాల మీద దాడులు అర్లీ అవర్స్ నుంచి జరిగినాయి. అందులో భాగంగా మొత్తము సెవెన్ చెక్ చేసినాము. అబ్స్ట్రాక్ట్ చేసినారు కదా మీరు రాసుకున్నారు. చంద్రగుంట తాండాలో దుర్గి మండలంలో పదహైదు వందల లీటర్ల వాషు, అదే పులిసిన బెల్లం ఊట. గుండ్లపాడు ఆఫ్ వెల్దుర్తి మండలంలో నాలుగు వందల లీటర్ల బెల్లపూట. పర్లబాయి తాండాలో వెల్దుర్తి మండలం, ఈ రెండు గుండ్లపాడు, పర్లబాయి వెల్దుర్తి మండలం. చంద్రగుంట అనేది దుర్గి మండలం, రెండు వందల లీటర్లు పర్లబాయి తాండాలో. హసనాబాద్ తాండా మాచర్ల మండలం ఏడు వందల లీటర్లు. చింతల తాండా మాచర్ల మండలం మూడు వందల లీటర్లు. టోటల్ మూడు వేల వంద లీటర్ల పులిసిన బెల్లపు ఊట నాటుసారా తయారీకి పనికొచ్చేదాన్ని నశింపజేసి కేసులు నమోదు చేసి అది ఎవరికి సంబంధించిందని విచారణ జరుగుతుంది. వాళ్ళని దాంట్లో ఆ కేసులో ఇన్వాల్వ్ చేసి దానికి బెల్లం రా మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళని కూడా ఆ కేసుల్లోకి తెచ్చి తర్వాత రైట్స్లో తర్వాత దాడుల్లో భాగంగా ఓబులేసునిపల్లిలో దుర్గి మండలంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి రెండు లీటర్ల సారా స్వాధీనం చేసుకున్నారు. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తెలంగాణకు సంబంధించిన బీర్లు రేగులవార రేగులవారం తాండాలో మాచర్ల మండలం కింగ్ఫిషర్ లేగర్ బీర్లు ఎనిమిది బాటలు పట్టుకున్నారు. ఇదేదో ధర ప్రైస్ డిఫరెన్స్ వల్ల వస్తుంది. అక్కడ వన్ ఫిఫ్టీ, ఇక్కడ మందు టూ టెన్ ఏదో దానివల్ల అది వాళ్ళ వీళ్ళను ఇద్దరు మనుషులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ మొత్తం ఏడు కేసులు రాసి దాన్ని ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఏడు కేసులు. ఇందులో మీరు ప్రెస్ ద్వారా నేను తెలియజేయమనగా ప్రభుత్వము ప్రకటించిన నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మనకు మా గుంటూరు జోన్, గుంటూరు పల్నాడు జిల్లాలలో Macherla station excise prohibition and excise station పరిధిలో కొన్ని గ్రామాల్లో ఎక్కువగా నాటుసారా తయారీ చేస్తున్నారు, అమ్ముతున్నారు. దాన్ని కావాల్సిన సేకరణ అంతా చేసినాము. మూడుగా ఏబిసి అని మూడు కేటగిరీలుగా విభజించినాము. Gravity of the crime, quantum of crime బట్టి ఏబిసిగా వివరించి దానికి తగిన ప్రణాళికలు రూపొందించి ఎక్కడికెంత సిబ్బంది అవసరము, పోలీస్ రెవెన్యూ ద్వారా కూడా కలిసి ఎవరన్నా రెవెన్యూ ల్యాండ్స్లో పెడితే ఆ ల్యాండ్ ఓనర్లను ఇన్వాల్వ్ చేయడము, ఫారెస్ట్ ల్యాండ్లో పెడితే ఫారెస్ట్ ఆఫీసర్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఫారెస్ట్ కేసులు పెట్టడము వాళ్ళ మీద. ఇంకా మిగతా ఎవరు పెట్టినారనేది మేము శాస్త్రీయంగా విచారణ చేసి పోలీస్ కోఆర్డినేషన్తో వాళ్ళందరినీ బుక్లోకి తెచ్చి ఆ తర్వాత బైండ్ ఓవర్లు చేసి గుడ్ బిహేవియర్కు, ఆ తర్వాత రిపీటెడ్గా హ్యాబిచువల్ అఫెండర్లుగా వాళ్ళు మారితే వాళ్ళపైన పీడీ యాక్ట్ పెట్టేదానికి ఈ రోజు నుంచే ప్రణాళిక రచించడం మొదలు పెడుతున్నాము. మోరోవర్ బెల్లం ఎవరు సప్లై చేస్తారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా బైండ్ ఓవర్లు చేసుకొని గుడ్ బిహేవియర్కు వాళ్ళు దాన్ని ఏదన్నా చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు రాసి వాళ్ళు కనుక బాండ్ కండిషన్స్ వైలేట్ చేస్తే వాళ్ళపైన కూడా కేసులు రాసి దానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు జాగరీ మర్చెంట్లకు మీ ద్వారా తెలియజేయడం ఏమనగా అందరికీ నోటీసులు ఇస్తాము. ప్రతి పదహైదు రోజులకు జాగరీ మర్చెంట్ తన ట్రేడ్ లైసెన్సు, తను ఎవరి నుంచి బెల్లం సేకరించినాడు, ఏ రైతు నుంచి, ఆ రైతు పాస్బుక్లు, లేదా లైసెన్సుడు ఒక స్టోర్ నుంచి సేకరిస్తే ఆ స్టోర్ సమాచారము, అతను ఆథరైడ్ ఆథరైడ్గా బెల్లం ఎక్కడి నుంచి సేకరించినాడు, ఎవరికి అమ్మినాడు, ఏ ఉపయోగానికి, అతను అమ్మే ప్రతి వినియోగదారుడు, కొనే వినియోగదారుడు అతను నాటు సారాయికి సరఫరా చేయలేదని అతను నోటరీ తీసుకొని కన్ఫర్మేషన్ వచ్చినాకనే అమ్మాల బెల్లం. నాటు సారాయికి అమ్మినాడు అంటే రా మెటీరియల్ సప్లయర్ కింద బెల్లం నాటు సా బెల్లం అమ్మిన వ్యక్తి కూడా కేసులో నిందితుడుగా చేర్చబడతాడు. వాళ్ళు ఇన్ని రోజులు మా వ్యాపారము మాకు సంబంధం అదంతా ఓకే, మేమేం కాదనం, వ్యాపారం చేసుకోవచ్చు బెల్లం వ్యాపారం, దానికి దీనికి ఇబ్బంది లేదు. నాటు సారాయికి తెలిసి తెలుసుకోకుండా కూడా నాటు సారాయికి ఇవ్వకూడదు. అది కంటిన్యూగా ఇయ్యడము, వాళ్ళకి అప్పులు ఇవ్వడము, వాళ్ళు కాంచి అమ్మిన లబ్ధి పొందడము, ఇదంతా చైన్ లింక్ మేము చేస్తాం దాన్ని ఖచ్చితంగా. తాగే వాళ్ళని కూడా పట్టుకుంటాం, తాగేటప్పుడు దొరుకుతారు మాకు శాచెట్స్తో. ప్రభుత్వము అదే ధరకు దాన్ని నాణ్యమైన మద్యాన్ని అందుబాటు ధరల్లో తొంభై తొమ్మిది రూపాయలకు నూట ఎనభై ఎంఎల్ ఇస్తుంది. డిస్టిలరీ వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి వాళ్ళకు వాళ్ళకు గిట్టుబాటు కాకపోయినా కోటా పెట్టి వాళ్ళకి కంపల్సరీ మిగతా మద్యం ఎనభై పర్సెంట్ మీడియం ప్రీమియం తయారు చేస్తే ఇది ఒక ట్వంటీ పర్సెంట్ ఏదో రేషన్ మాదిరి పెట్టి తయారు చేసి ఈ ఏమంటాము తక్కువ ఆదాయ అల్పాదాయ వర్గాల వారికి ఎవరైతే మానుకోలేరో ఈ అలవాటు, ఎవరైతే అనాథరైడు ఆరోగ్యం చెడగొట్టుకుండే ఒక నాణ్యత లేని లిక్కర్ కోసం పోతారో వాళ్లకు అఫోర్డబుల్ లిక్కర్ అందుబాటు ధరలకు తెచ్చేదానికి బృహత్ ప్రణాళిక రచించి నాణ్యమైన లిక్కర్ సప్లై చేస్తుంది. అలవాటు లేకపోవడం మంచిది, తాగకపోవడం మంచిది. ఒకవేళ ఉండలేనన్నప్పుడు ఇక్కడ దొరుకుతుంది, అంతే తప్ప మీరు ఏదంటే అది తాగి ఆరోగ్యం చెడగొట్టుకొని ఆరోగ్యశ్రీ ద్వారా మళ్ళీ అన్ని పథకాలు తీసుకుంటూ లబ్ధి పొందుతూ మళ్ళీ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మళ్ళీ ఇంకా ఖర్చు పెట్టిస్తూ ప్రభుత్వానికి ఆ కుటుంబాన్ని ఛిద్రం చేసి పిల్లల భవిష్యత్తును నాశనం చేసి, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వము ఈ వ్యసనాన్ని అలో చేయదు. కాబట్టి తాగుబోతులకు, తయారీదారులకు, అమ్మకందారులకు, రవాణాదారులకు మీ ద్వారా నేను తెలియజేయడం అంటే ఉక్కుపాదంతో కఠిన చర్యలు మోపి అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం. ఎవ్వరు ఈ రోజు నుంచే మానేయాలో మానేస్తే మంచిది, లేదా కేసులు పెట్టించుకొని కారాగార శిక్షకు కానీ పీడియాటిక్ కానీ సంసిద్ధమైతే వాళ్ళు చేసేదానికి ప్రయత్నం చేయొచ్చు. మేమైతే ఎవరైతే గవర్నమెంట్ షాపులు ఉన్నప్పుడు బ్రాందీ షాపుల్లో కొనుక్కొని అమ్ముతున్నారో వాళ్ళు ఆ అలవాటు అది వాళ్ళకి. ఇప్పుడు నాటుసారా వాళ్ళు ఎట్లా ఉందో వాళ్ళు అంతే, వాళ్ళ వ్యాపకం కోసం వేరే వేరే పని చేయలేక సంపాదించుకోవాలని తెచ్చుకొని అమ్ముతా అంటారు. షాపులో మూడు మూడు బాటలు తెచ్చుకుంటా అంటారు. నాకు తెలిసి లైసెన్సీలకైతే మొదటికే ఆర్గనైజ్డ్గా చేసి వాళ్ళు ఇస్తే ఇప్పుడు ఒక్కొక్కరు గ్రామ స్థాయిలలో అయితే ఇరవై అప్లికేషన్ల నుంచి పట్టణ స్థాయిలో నూరు అప్లికేషన్లు, ఒక్కొక్క అప్లికేషన్ రెండు లక్షలు పెడితే కూడా ఒక షాపు రాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి తెలుసు షాపు విలువ. ఇప్పుడు ఆ షాపులు తొందరలో వస్తుంది. మొదటి కేసుకు ఐదు లక్షలు, రెండో కేసు క్యాన్సిలేషన్. ఇప్పుడు వాళ్ళు ఆర్గనైజ్డ్గా సరఫరా చేసి అక్కడ దొరికి ఆ షాప్ పోగొట్టుకొని నూరు అప్లికేషన్లు వేసిన వాళ్ళకి కూడా తగలే, రెండు కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఈడ అరవై ఐదు లక్షలు కట్టి రెండేళ్ల లైసెన్స్ను వాళ్ళు అంత త్యాగం చేస్తారని నేను అనుకోను. ఒకవేళ అదేదన్నా ఉంటే కూడా మా టీంలన్నీ నిఘా ఉంది. మొత్తం షాపుల ముందర మా మద్యం మూడు బాటళ్ళకి మించి ఇవ్వబడదని చెప్పినాం. ఎందుకంటే తోటి కన్జ్యూమర్లు ఎవడన్నా మూటలు ఎత్తకపోతా అంటే ఫోన్ చేసి చెప్తారని నెంబర్లు ఇచ్చినాం, కంట్రోల్ రూమ్ నెంబర్లు. గ్రామాలలో దాడులు చేస్తున్నాం. విఆర్ఓలతో విఆర్ఓ విఆర్ఓలతో సెక్రటరియట్లతో స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేస్తున్నాం. ఒక ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఏదన్నా సరిగా తన పరిధిలో చేయలేకపోతే పక్క స్టేషన్ నుంచి కానీ, ఎన్ఫోర్స్మెంట్ జిల్లా నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, పల్నాడు నుంచి super enforcement excise superintendent squad కానీ వచ్చి దాడులు చేస్తాయి. పోలీసు వాళ్ళకి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒక్కరే కాదు ఇది, మనమేం బాయిలో ఏమంటారు పాలు పిల్లి కళ్ళు మూసుకుందా అయితే కుదరదు. అది ప్రభుత్వం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
S S real estates, S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నానయ్య యాదవ్. సంప్రదించవలసిన phone number nine eight four nine five four five three one five eight. మరొక number nine zero double zero zero eight nine one double three. ఇంకో number nine eight double six six nine two seven zero eight. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పుల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number nine one double three six four one nine three four. మరొక number six three zero double two eight three double zero seven. ఇంకో number eight one two five two one eight nine eight six.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ.
హాస్పిటల్ ఎదురు, Rama Talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. వెంకీ hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగిల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం seven zero nine five five four three four seven one. మరొక number double nine zero eight seven five double three six two నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, B S N L office ఎదురు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు.